అందరికీ నమస్కారం. RK పొలిటికల్ అనాలిసిస్కి స్వాగతం. ఈరోజు గత 2 ఏళ్ల నుంచి కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏ గల్లీలో చూసినా కూడా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎక్కడ చూసినా 2 ఏళ్ల నుంచి కూడా ఒక భారతదేశాన్ని వణికించినటువంటి స్కామ్ ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్. అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే ఏంది? గత 2-3 రోజుల నుంచి, అంటే గత వారం రోజుల నుంచి కూడా తెలంగాణలో కవిత అరెస్టు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కుమార్తె కవిత అరెస్టు, అదేవిధంగా ఢిల్లీ సీఎంను కూడా అరెస్టు చేసి భారతదేశాన్ని ఒక కుదుపు కుదిపిచ్చినటువంటి ఈ లిక్కర్ స్కామ్ దాని పర్యవసనం ఏంది, అసలు ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగిందనేది కూడా మనం పూర్తిగా విశ్లేషించుకుందాం. 2021లో ఢిల్లీ ప్రభుత్వం అప్పటి వరకు కూడా ఢిల్లీలో 60% వరకు ప్రభుత్వ మద్య దుకాణాలు ఉండేవి, 40% మద్యం దుకాణాలు ప్రైవేటు వ్యక్తుల్లో ఉండేవి. అయితే 2021లో కేజ్రీవాల్ ప్రభుత్వం 100% ప్రైవేటు వ్యక్తులకు ఢిల్లీ లిక్కర్ అంటే మద్యం వ్యాపారం 100% ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతూ కూడా, అంటే ప్రభుత్వానికి భారీ ఆదాయం తెచ్చేందుకు కూడా అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ప్రభుత్వం దానికి టెండర్లు పిలవటం కానీ అక్కడ చర్యలు తీసుకోవటం అయితే జరిగింది. ఏ ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే ఈ ఢిల్లీ మద్యం వ్యాపారాన్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రక్రియ ప్రారంభించిందో అది కాస్త స్కామ్ వైపు మళ్ళినటువంటి పరిస్థితులు చూస్తాం. దీంట్లో యోధాని యోధులు, పెద్ద పెద్ద రాజకీయ వాళ్ళ వారసుల కుమారులు వాళ్ళు ఉండటంతో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక ప్రాధాన్యత అయితే సంచరించుకుంటా ఉంది. ఎన్నికల వేళ మొన్నటి వరకు కూడా కవితను కేజ్రీవాల్ను అరెస్ట్, ఒక సీఎంని, అదేవిధంగా దీంట్లో ఈడీ సిబిఐ కూడా ఎంటర్ అయ్యి ఒక సీఎం, ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. బీజేపీ ప్రభుత్వం అధికారంలో లేనటువంటి రాష్ట్రాల్లో మాత్రమే జరగటంతో ఒకవైపు ఎక్కడ ఏమి జరుగుతుందో, ఏ రోజు ఎవరిని విచారణ పేరుతో పిలిచి అరెస్ట్ చేస్తారో అనే ఆందోళనలో అయితే కొంత అలజడి నెలకొని ఉంది. ఆ ఎఫెక్టు ఒంగోలును కూడా తాకిందని చెప్పొచ్చు. తెలుగుదేశం వైసీపీ నాయకులు కూడా ప్రధానంగా దీనిపై ఒంగోలులో చర్చించుకుంటూ అంశంగా చెప్పుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.